నాయుడు గారి ఆదేశాలతో పల్లా శ్రీనివాస్ గారు ఇక్కడనే వారం 10 రోజుల నుండి మన జిల్లా, ఉమ్మడి జిల్లా అంతా మానిటర్ చేస్తూ నిన్న జరిగినటువంటి భారీ బహిరంగ సభకు ఉమ్మడి జిల్లా నుంచి జన సమీకరణ చేసినటువంటి మంత్రులు భరత్ గారైతేనేమి, ఎమ్మెల్యే కోడుమూరు దస్తగిరి గారు అయితేనేమి, ఎమ్మెల్యే అలాగే విష్ణువర్ధన్ రెడ్డి గారు అయితేనేమి, అలాగే ఎంపీ పంచలింగాల నాగరాజు గారు అయితేనేమి, అలాగే ముఖ్యంగా ఆ జరిగిన సభ మా చెల్లి చరితమ్మ గారు అయితేనేమి, అంటే భవిష్యత్తులో దొరకని అవకాశం మా చెల్లికి దొరికింది. అలాగే ఆలూరు నుంచి జ్యోతమ్మ గారు అయితేనేమి, అన్ని నియోజకవర్గాలు బీసీ జనార్దన్ రెడ్డి కావచ్చు, ఫరూక్ భాయ్ కావచ్చు, అఖిలప్రియ గారు కావచ్చు, బుడ్డా రాజశేఖర రెడ్డి కావచ్చు, జయసూర్య కావచ్చు, గౌరవ వెంకటరెడ్డి కావచ్చు, అలాగే డోన్ కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి కావచ్చు, అలాగే మీనాక్షి నాయుడు గారు కావచ్చు, ఉమాపతి వారి సోదరుడు వచ్చారు, అలాగే వైకుంఠం జ్యోతి గారు కావచ్చు, రాఘవేంద్ర రెడ్డి కావచ్చు, మా సోదరుడు జయనాగేశ్వర రెడ్డి గారు కావచ్చు, మొత్తం వాళ్ళు వీళ్ళు అనుకున్న కర్నూలు యొక్క ప్రతిష్ట తగ్గకుండా Telugu Desam party, BJP party, Janasena party చాలా పెద్ద ఎత్తున జన సమీకరణ మేము ఊహించలేదు. అన్ని లక్షలాది జనం వచ్చి స్టేజ్లోకి వచ్చింది 30%, 70% బయట ఉండేంత ఇంత కిక్కర్సినటువంటి బహిరంగ సభ వచ్చి వీళ్ళందరూ విజయవంతం చేసినందుకు కర్నూలు ప్రజానికానికి మనం అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేయాలి. అందుకోసమే పల్లా గారు ప్రెస్ మీట్ పెట్టాలని చెప్పి ఆదేశాలు ఇచ్చారు. ఇప్పుడు ఉంటుందని ఇది పోగొట్టుకోను. అట్లనే ఈ వారం 10 రోజులు మీడియా సహకారం, మీడియా మిత్రులు కర్నూలు నుంచి ఢిల్లీ లేక ప్రపంచమంతా కూడా మోడీ గారు వస్తున్నారు జిఎస్టి కోసం, అలాగే కర్నూలుకి ఎన్నెన్నో పరిశ్రమలు వస్తాయని చెప్పి మేము చెప్పినా చెప్పకపోయినా ఇక్కడ కర్నూలు నుంచి అక్కడ ఎయిర్పోర్ట్ దాకా మీ కన్వీనియన్స్ ఎట్లుందో మాకు తెలియదు, మాకన్నా ముందే అక్కడ ఉండి మమ్మల్ని కవర్ చేసి ప్రపంచానికి మా తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు పెట్టిన గొప్ప బహిరంగ సభకి మీరందరూ ప్రజలకి ప్రపంచానికి అంత చూపించినందుకు మీ అందరూ కూడా ప్రెస్ సోదరులకి పేరు పేరున ధన్యవాదాలు. ఇప్పుడు జనసేన తరఫున మన సురేష్ గారు మాట్లాడతారు.
అక్టోబర్ 16 కర్నూలు చరిత్రలో నిలిచిపోయే రోజుగా భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు, అలాగే మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ మంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు కర్నూలులో నిర్వహించినటువంటి సూపర్ జిఎస్టి సూపర్ సేవింగ్స్ అనే ఒక సభ ద్వారా దేశం మొత్తం కూడా కర్నూలు వైపుకు చూసే దిశగా ఉమ్మడి నాయకులు, ఎన్డీఏ కూటమి నాయకులు అందరూ కూడా ఒక భారీ బహిరంగ సభ, అసలు జిఎస్టీ గురించి ఏం జరుగుతుంది, ఎలా చెప్తున్నారని దేశవ్యాప్తంగా కూడా ఒక్కసారి ఆంధ్ర రాష్ట్రం వైపు తిరిగే దిశగా నారా చంద్రబాబు నాయుడు గారి సభను నిర్వహించాలని తలపెట్టడం, దీనిలో ఎన్డీఏ కూటమి నాయకులందరూ కూడా నిరంతరం కూడా సమన్వయం చేసుకుంటూ ఎక్కడ పొరపక్షాలు లేకుండా ఒక భారీ బహిరంగ సభను ఎలా నిర్వహించాలో మొత్తము దేశానికి చూపించే దిశగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. దీనిలో ఉమ్మడి పార్టీ నాయకులందరూ కూడా తమ శాయశక్తులు కూడా పనిచేయడం, అలాగే ఏ రోజైతే ఆ లొకేషన్ని ఫైండ్ అవుట్ చేసినారో ఆ రోజు చూసిన లొకేషన్ ఇదా అని ఆశ్చర్యపడే రీతిలో మా అందరికి కూడా మేము ఏ రోజు అక్కడ నిలబడి మాట్లాడామో అది ఎక్కడుంది ఆ ప్లేస్ అని ఎత్తుకునే దిశగా అధికారులందరూ 10 రోజుల్లో నిరంతరము శ్రమిస్తూ ఆ సభా ప్రాంగణాన్ని ఎంతో అందంగా అలాగే ఎంతో సేఫ్టీగా కూడా తీర్చిదిద్దిన అధికారులకు అందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అలాగే నిరంతరం మేమందరం ఎంతో పనిలో ఉన్నా కూడా ప్రాంగణంలో నిత్యము కూడా మీడియా సోదరులు ఏమేమి అప్డేట్ జరుగుతున్నాయి, ఈ సభకు ఎటువంటి జాగ్రత్తలు తీసుకున్నారు, ఈ సభకు రావడం ద్వారా ఎటువంటి హాని జరగదు, అన్ని ఏర్పాట్లు చేసినారని నిరంతరం ప్రజలకు సందేశాన్ని ఇస్తూ ఆ సభకు తరలి రావడానికి వాళ్ళు అందరూ కూడా నిజంగా మోటివేషన్గా మీరందరూ ప్రజలకు తెలియజేసినందుకు మీ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ సభను అందరూ కూడా సక్సెస్ చేసినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలకు మరియు మీడియా పాత్రికేయులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఉమ్మడి కర్నూలు జిల్లాలో నిన్నటి రోజున జరిగినటువంటి సూపర్ జిఎస్టీ సూపర్ సేవింగ్స్ ముగింపు కార్యక్రమంలో భాగంగా అందరు ఇక్కడికి విచ్చేసి బ్రహ్మాండంగా కర్నూలు ఉమ్మడి జిల్లా ప్రజలంతా సక్సెస్ చేసినందుకు ముందుగా నా ఉమ్మడి జిల్లా ప్రజలకంతా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా మన కర్నూలు జిల్లా ప్రజలు ఆలోచించాల్సింది ఏమంటే, నేను ముఖ్యంగా ఏదైతే మేనిఫెస్టోలో భాగంగా మనం పారిశ్రామికంగా మన కర్నూలు జిల్లాను డెవలప్ చేసుకుంటామని చెప్పామో, అందులో భాగంగా పార్లమెంటు మొట్టమొదటి సెషన్స్లోనే గౌరవ ముఖ్యమంత్రి వారు చంద్రబాబు నాయుడు గారు ఒక మాట చెప్పారు. మాకు సెషన్స్ మీ కర్నూలు ప్రాంతాన్ని పారిశ్రామికంగా అభివృద్ధి చేయబోతున్నాం, పార్లమెంట్లో మీ కర్నూలు జిల్లాను ఒక నోట్ పెట్టబోతున్నారని చెప్పేసి మాకు చెప్పి పంపించారు. అందులో భాగంగా భారతదేశ వ్యాప్తంగా 13 పాయింట్లు ఇస్తే పారిశ్రామిక కేంద్రాలు మన రాష్ట్రానికి కొప్పర్తి ఒకటి, ఓర్వకల్ రెండో పాయింట్. ఈ విధంగా మనకు పారిశ్రామిక కేంద్రాలు గుర్తించినటువంటి ప్రధానమంత్రి వర్యులు, అదేవిధంగా నిన్నటి రోజున మన కర్నూలు గడ్డ మీద ప్రధానమంత్రి వర్యులు స్వయంగా వచ్చి సారు మనకు దాన్ని శంకుస్థాపన చేయడంలో కీలక పాత్ర పోషించారు. ఎందుకంటే మన ఓర్వకల్ అనేది ఈ 13 పార్కుల్లోకెల్లా మన ఓర్వకల్ ప్రాంతంలో వచ్చి ఆయన స్వయంగా ఆయన చేతుల మీదుగా ఇనాగ్రేషన్ చేశారు నిన్నటి రోజున. కాబట్టి మన భరత్ గారు చెప్పినట్లు ఈ ఓర్వకల్ ప్రాంతం అనేది ప్రపంచవ్యాప్తంగా నిన్నటి రోజున అందరికీ తెలిసిపోయింది. కాబట్టి మున్ముందు రాబోయే రోజుల్లో మన కర్నూలు ప్రాంతం పారిశ్రామికంగా ఎదగడానికి ఇది ఒక శుభసూచకం. కాబట్టి మనకు ఎందుకంటే ఏదైతే కర్నూలు అంటేనే కరువుకు వలసలకు నిలయమని ఏ విధంగా అయితే భావిస్తున్నామో దానికి విరుద్ధంగా పరిశ్రమలు వచ్చే కూడా మనకంతా యువతకు బ్రహ్మాండంగా రాబోయే రోజుల్లో మనకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి. కాబట్టి చాలా గర్వకారణంగా ఉంది. కాబట్టి నేను మరొకసారి చెప్పేది ఏమంటే నిన్నటి రోజు జరిగినటువంటి సభకు ఎమ్మెల్యేలు అందరూ, ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు మరియు కర్నూలు ఉమ్మడి కర్నూలు జిల్లా కలెక్టర్లు, ఎస్పీలు ప్రతి ఒక్కరూ ఈ సభను విజయవంతం చేసినందుకు నా కర్నూలు నంద్యాల పార్లమెంట్ ప్రజలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నాకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ఇక్కడ ప్రెస్ మీట్లో పాల్గొన్న పెద్దలందరికీ, ఇక్కడికి విచ్చేసిన ప్రెస్ సోదర సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. సూపర్ జిఎస్టీ సూపర్ సేవింగ్స్ కార్యక్రమంలో భాగంగా గౌరవనీయులు మన దేశ ప్రపంచంలోనే ప్రసిద్ధిగాంచిన మన నేత నరేంద్ర మోదీ గారు కర్నూలు జిల్లాకు రావడం జరిగింది. మోదీ గారితో పాటు మన విజనరీ లీడర్ మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే గౌరవనీయులు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం గారు అందరూ రావడం జరిగింది. కేంద్ర మంత్రులు, రాష్ట్ర మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, రాష్ట్ర వ్యాప్తంగా ఎమ్మెల్సీలు, పెద్ద ఎత్తున అధికారులు అందరూ తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది. ముఖ్యంగా ఉమ్మడి కర్నూలు జిల్లాలోని సోదర సోదరీమణులందరూ పెద్ద ఎత్తున తరలివచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. సూపర్ జిఎస్టీ సూపర్ సేవింగ్స్ కార్యక్రమంలో మనకందరికీ తెలుసు, నరేంద్ర మోదీ గారు ఈ కార్యక్రమాన్ని ఎంతో చరిత్రలోనే నిలిచిపోయే రకంగా మన కర్నూలు జిల్లాలో, ముఖ్యంగా పాణ్యం నియోజకవర్గంలో జరిగినందుకు నేను చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేసినందుకు కూడా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అంతేకాకుండా మనం చూసాం, ఓర్వకల్ ఇండస్ట్రియల్ హబ్ మొట్టమొదట ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి బడ్జెట్లోనే ఓర్వకల్ ఇండస్ట్రియల్ హబ్కు 2786 కోట్లు కేటాయించడం జరిగింది. దీనికి హృదయపూర్వకంగా నరేంద్ర మోదీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మనకి ఏదైతే నిన్న కొన్ని ఫౌండేషన్ స్టోన్స్ వేసుకోవడము, కొన్ని ఇనాగ్రేషన్ చేసుకోవడము, కొన్ని జాతికి అంకితం చేయడము, దాదాపు 13,500 కోట్లతో నిన్న పనులన్నీ స్టార్ట్ చేసుకోవడం.
మా రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి గల్లా శ్రీనివాసరావు గారు, అలాగే నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. జిఎస్టీ మహాసభలు చేసినందుకు ఉమ్మడి జిల్లా కర్నూలు జిల్లా వాళ్ళు ప్రతి ఒక్కరూ కష్టపడ్డారు. ఎమ్మెల్యేలు, ఎంపీలు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. రాయలసీమ ముఖద్వారమైనటువంటి కర్నూలు జిల్లాను ఇంతగానో భారీ ఎత్తున ప్రపంచవ్యాప్తంగా నరేంద్ర మోడీ వచ్చినందుకు ఇంత పేరు తెచ్చినందుకు, తీసుకొచ్చినందుకు, ఈ సభను అలాగే విజయవంతం చేసినందుకు పేరు పేరు ధన్యవాదాలు. అలాగే మీడియా రంగానికి, అలాగే పోలీస్ రంగానికి, రెవెన్యూ రంగానికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకా ముందు ముందుగా ఎన్నో పారిశ్రామిక ఇంకా అభివృద్ధి చెందాలని, మన జిల్లా అత్యధికంగా ఉన్న పరిశ్రమలు అత్యధికంగా రావాలని కోరుకుంటూ సెలవు. వాయిస్.